ఇవాళ నువ్వు నీ తల్లిదండ్రులని ఓల్డేజ్ హోమ్కి పంపాలనుకుంటున్నావు. మరి రేపు నీ కొడుకు నిన్ను అక్కడే ఉంచాలనుకుంటాడేమో.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ Ramu Tatayya. రచన శ్రీ బొందల నాగేశ్వరరావు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ బొందల నాగేశ్వరరావు గారు చెన్నై పోర్ట్ ట్రస్ట్లో కార్యనిర్వహణాధికారిగా అనేక సంవత్సరాలు ఉద్యోగ బాధ్యతలు నెరవేర్చి ప్రస్తుతం విశ్రాంత జీవితంలో అనేక సృజనాత్మక కార్యక్రమాలు చేపడుతూ అవిశ్రాంత కృషి చేస్తున్నారు. వీరికి పుస్తకాలు చదవడం, రచనలు చేయడం, సాహిత్య సభల్లో పాల్గొనడం ప్రవృత్తి. దాదాపు రెండు వందలకు పైగా కథలు, యాభైకి పైగా బాలల కథలు వివిధ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. ఆకాశవాణిలో దాదాపు నలభైకి పైగా కథానికలు, నాటికలు, నాటకాలు ప్రసారమయ్యాయి. వారి పలు నాటికలు పరిషత్తుల్లో బహుమతులు అందుకున్నాయి. దూరదర్శన్లో వారి దర్శకత్వ నిర్వహణలో ప్రసారమయ్యాయి. జెమినీ టీవీలో కొన్ని ధారావాహికలకు సంభాషణలు సమకూర్చారు. రెండు తమిళ అనువాద సినిమాలకు మాటలు పాటలు కూడా వ్రాశారు. ఇప్పుడు విందాం శ్రీ బొందల నాగేశ్వరరావు గారి కథ.
నీ అయ్యకు చేసే ఈ మర్యాద రేపు నీకు చెయ్యాలి గదయ్యా. తాతకు వారసుడు మనవడేగా, ఎప్పటికైనా తాత మనవడు ఒకటేగా, ఒకటేగా.
లోపల నుంచి ఎవరో తోసినట్టు తడబడుతూ వరండాలోకొచ్చారు నాన్నమ్మ తాతయ్యలు. దిగాలు పడ్డ ముఖాలతో గోడకు ఆంచివేసి ఉంచిన బెంచీ మీద కూర్చున్నారు. వాళ్ళని చూశాను నేను. ఇద్దరి కళ్లల్లో నీళ్లు తిరుగుతుండగా బోలెడు బాధను గుండెల నిండా మోసుకుని బయటకు వచ్చినట్టు అనిపించింది. అటు హాల్లోకి చూశాను. మా అమ్మ నాన్నలు చెరో సూట్ కేసును తీసుకుని బయటకు వచ్చారు. నాన్న తన చేతిలో ఉన్న సూట్ కేసుని తాతయ్య ముందుంచి, టాక్సీకి చెప్పాను, వస్తూనే అందులో అమ్మ నువ్వు బయలుదేరండి, నేను సుసి వెనకాలే నా బైక్లో వస్తాం అంటూ తాతయ్య భుజం తట్టాడు నాన్న. మీరుండబోయే ఓల్డేజ్ హోంలో అన్నీ సవ్యంగా జరుగుతాయి. కాకపోతే మీ అబ్బాయి, మీ మనవడు, నేను ఉండం అక్కడ. ధైర్యంగా వెళ్ళండి అత్తయ్య గారు అంటూ నాన్నమ్మ పక్కన కూర్చుంది అమ్మ. నాకు కథ మొత్తం అర్థమైపోయింది. నెల్లాళ్ల నుంచి అమ్మా నాన్న వేసుకున్న పథకాన్ని ఇవాళ అమలుపరచబోతున్నారు. అంటే నాన్నమ్మను తాతయ్యను ఓల్డేజ్ హోమ్కి తరలిస్తున్నారు. ఆలోచనల్లో పడ్డాను. నేను పదేళ్ల పిల్లాణ్ణి. నాన్నమ్మ తాతయ్యల్ని ఓల్డేజ్ హోమ్కి వెళ్ళనీయకుండా ఆపే శక్తి నాకు లేదు. ఒకవేళ కలగజేసుకుని వాళ్ళని పంపించొద్దని బతిమాలినా అమ్మా నాన్నలు నా మాట వినరు.
మరేం చేయాలి? ఆలోచనలతో నా చిన్న బుర్ర వేడెక్కిపోయింది. అప్పుడు రాము తాతయ్య నా మదిలో మెదిలాడు. రాము తాతయ్య మా తాతయ్యకి బెస్ట్ ఫ్రెండు, పక్క వీధిలో ఉంటున్నారు. ఆయన వల్లనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని భావించాను. వెంటనే దొడ్లో అంట్లు తోముకుంటున్న మా పని మనిషి వెంకాయమ్మ వద్దకెళ్ళి ఆమెను అడిగి ఫోన్ తీసుకున్నాను. తాతయ్య, ఇక్కడ మా అమ్మ నాన్నలు తాతయ్య నాన్నమ్మల్ని ఓల్డేజ్ హోంలో చేర్పించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని టాక్సీ కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. మీరు వెంటనే రావాలి. అమ్మా నాన్నలతో మాట్లాడి వాళ్ళ ప్రయత్నాన్ని మానుకునేలా చెయ్యాలి. నాకు మా నాన్నమ్మ తాతయ్యలు కావాలి. వెంటనే రండి తాతయ్య అని ఫోన్ వెంకాయమ్మకిచ్చి వరండాలోకొచ్చి నాన్నమ్మ తాతయ్యల్ని చూశాను. వాళ్ళ దీనస్థితి నాకు కన్నీళ్ళని తెప్పిస్తుంటే వాళ్ళని చూడలేక రాము తాతయ్య కోసం రోడ్డు వైపు చూస్తూ ఉండిపోయాను. పది నిమిషాల్లో ఆటోలో వచ్చి దిగాడు రాము తాతయ్య. నేను పరిగెత్తుకుంటూ రాము తాతయ్యకు ఎదురు వెళ్ళాను. తాతయ్య నా భుజం తట్టి నా చెయ్యి పట్టుకుని వరండాలో ఉన్న మా తాతయ్య వద్దకు నడిచాడు. అలికిడికి తల పైకెత్తి చూసి కన్నీటితో రాము తాతయ్యను కౌగలించుకున్నాడు మా తాతయ్య. అప్పుడు నే ఉన్నాను, బాధపడకురా అన్నట్టు భరోసాతో భుజం తట్టాడు రాము తాతయ్య. అంతలో మా నాన్నమ్మ అన్నయ్య గారు అంటూ పెద్దగా ఏడ్చింది. రాము తాతయ్య, నే వచ్చాను కదమ్మా, ప్రభుతో మాట్లాడతాను అంటూ మా నాన్నకు దగ్గరగా వెళ్ళాడు. ఏరా ప్రభు, అమ్మా నాన్నలంటే వెగటనిపించి విసుగుతో ఓల్డేజ్ హోమ్కు పంపిస్తున్నావా? మా నాన్నను అడిగాడు రాము తాతయ్య. షాక్ తిన్నట్టు, అది కాదు అంకుల్, మరి మరి అంటూ అమ్మను చూశాడు నాన్న. అర్థం చేసుకున్నాడు రాము తాతయ్య. ఏమా, ఇది ప్రభు నిర్ణయమా లేక ఇందులో నీ ప్రమేయం కూడా ఉందా? ఎందుకంటే నేను వాణ్ణి ప్రశ్నిస్తే వాడు నిన్ను చూస్తున్నాడు అన్నాడు. అమ్మ తడబడుతూ, అది కాదంకుల్, మరి ఇక్కడ ఇంట్లో అత్తయ్య మామయ్య గార్లకి అన్ని వసతులు సరిగ్గా సమకూరడం లేదని ఏదో మభ్యపెట్టి చెప్పబోయింది. అన్ని వసతులు అంటే రకరకాల వంటకాలతో కాస్ట్లీ భోజనం కావాలంటున్నారా? సినిమాలకు, షికార్లకు, విహారయాత్రలకు తీసుకువెళ్ళమంటున్నారా? లేక పండగలకి, ఇంట జరిగే శుభకార్యాలకి కొత్త బట్టలు తీసిమ్మంటున్నారా? చెప్పండి, ఎందుకు వాళ్ళని పంపేయాలనుకుంటున్నారు?
ప్రశ్నల వర్షం కురిపించాడు రాము తాతయ్య. అమ్మా నాన్నలు నోరు విప్పకుండా ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. పోనీ వాళ్లే వెళ్ళిపోవాలన్న నిర్ణయం తీసుకున్నారనుకుందాం, మరి పంపించేయాలని నువ్వెలా అనుకున్నావురా? అందుకు నువ్వెలా అంగీకరించావమ్మా కోడలి పిల్ల? వాళ్ళసలే అరవై ఏళ్లకు పైపడ్డ బీపీ, షుగర్ వ్యాధిగ్రస్తులు. వీళ్ళని ఓల్డేజ్ హోమ్కి పంపాలన్న నిర్ణయానికి వచ్చావే, నీ తల్లిదండ్రులైతే నువ్వు ఇలాగే పంపించేస్తావమ్మా అని అమ్మనడిగి తిరిగి నాన్నవైపు చూస్తూ, పోనీరా ప్రభు, తను ఈ ఇంటికి వచ్చిన కోడలు, అత్తామామలపై ఆమెకు అలాంటి ప్రేమే ఉంటుందనుకుందాం. మరి నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి కొడుగ్గా నీ సంగతేమిటి? అందుకే విషయం తెలిసిన వెంటనే నాకు తప్పదన్నట్టు కొన్ని విషయాలను నీకు చెప్పాలని వచ్చాను. విను, తర్వాత నీ ఇష్టం. మీ నాన్నకి పెళ్ళైన ఆరేళ్లకి మీ అమ్మ గర్భవతి అయింది. ఆలస్యంగా వచ్చిన గర్భం పోతుందేమోనన్న భయంతో కడుపులో ఉన్న నీకోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంది. నిన్ను కనడానికి రోజులు దగ్గర పడుతూనే మీ అమ్మని ఆసుపత్రిలో చేర్పించాం. కాన్పు కష్టతరమన్నారు డాక్టర్లు. ఆపరేషన్ చేసి బిడ్డనైతే బతికించగలం, కానీ తల్లి చనిపోతుందేమోనన్న భయం ఉంది అన్నారు. అందుకు మీ నాన్న ఎలాంటి నిర్ణయం తీసుకోలేక సందిగ్ధంలో ఉన్న సమయంలో నొప్పులతో బాధపడుతున్న మీ అమ్మ ఏమందో తెలుసా? డాక్టర్ గారు, నేను చనిపోయినా పర్వాలేదు, నా బిడ్డను కాపాడి మా వారికి అప్పగించండి అని బతిమాలింది. అంటే ఆమె ప్రాణాల కన్నా నిన్ను దక్కించుకోవటమే ముఖ్యమనుకుంది మీ అమ్మ. అయితే అదృష్టవశాత్తు మీరిద్దరూ బతికారు. అప్పట్నుంచి నిన్ను ఎంతో అపురూపంగా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చి ఇంతటి వాణ్ణి చేసింది మీ అమ్మ. ఇక మీ నాన్న సంగతికొస్తే వాడు ఓ ఫ్యాక్టరీలో సాధారణ మెకానిక్. వాడి జీవితంలో సుఖమంటూ ఎన్నాళ్ళు అనుభవించాడో నాకైతే తెలియదు, కానీ పడ్డ కష్టాలను ఇప్పుడు తెలుసుకున్న కన్నీళ్లాగవు. నిన్ను కన్న తర్వాత మీ అమ్మ కొన్నాళ్లు జబ్బును పడి మంచానికి పరిమితమయ్యింది. అప్పుడు ఓ పక్క మీ అమ్మని మరో పక్క నిన్ను చూసుకుంటూ ముందుకు సాగాడు మీ నాన్న. నీకు ఐదేళ్లు వచ్చాక బళ్ళో చేర్పించాడు. కష్టాలని కన్నీళ్లను మోసుకుంటూ నాలుగు రాళ్లు సంపాదిస్తే గాని సంసారాన్ని సాగిస్తూ నీ చదువు కొనసాగించలేమనుకున్నాడో ఏమో, పాపం అహర్నిశలు కష్టపడ్డాడు. నీ భవిష్యత్తే వాడి జీవితం అనుకుని చదివించి నిన్నో ఇంజనీర్ని చేశాడు. ఫలితంగా నువ్వు పెద్ద ఇంజనీరు అయ్యావు. తర్వాత పెళ్లి చేశాడు. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి తండ్రివై హాయిగా జీవితాన్ని గడుపుతున్నావు. నువ్వు ఈ తల్లిదండ్రులకు పుట్టి ఇన్ని రకాలుగా లబ్ధి పొందావు నా దృష్టిలో. అందుకైనా మీ అమ్మా నాన్నల్ని నువ్వు ఓల్డేజ్ హోమ్కి పంపించాల్సిందే. నిన్ను కంటే ఆమె చనిపోతుందని డాక్టర్లు చెప్పినా నీకు జన్మనివ్వటమే ముఖ్యమనుకుని నీకు జన్మనిచ్చిందేమే అమ్మా. అందుకైనా నువ్వు వీళ్ళిద్దరినీ ఓల్డేజ్ హోమ్కి పంపాల్సిందే.
చదువు, ఉద్యోగం అంటూ అంచెలంచెలుగా నీ ఎదుగుదలకు పాటుపడ్డమే కాక ఇప్పుడు కూడా నీకు నీ పిల్లలకి సేవలు చేసుకుంటూ బతుకుతూ వస్తున్నారే వీళ్ళు. అందుకైనా నువ్వు వీళ్ళని ఓల్డేజ్ హోమ్కి పంపాల్సిందే అన్నాడు రాము తాతయ్య. ఆ మాటల్ని అమ్మా నాన్నలు మౌనంగా విన్నారే తప్ప వాళ్లలో ఎలాంటి చలనం లేదు. మళ్ళీ రాము తాతయ్యే, ఒరే ప్రభు, వాళ్ళు నీ నుంచి కోరుకుంటున్నది ఏమిటో తెలుసా? వేళకి పట్టెడి మెతుకులు, నిజమైన ప్రేమ. ఒకవేళ కర్మచాలక మీ నాన్న అసువులు బాస్తే వాడి సంపాదనతో కట్టుకున్న ఈ ఇంటి నుంచి తన కట్టెను తరలించాలన్నదే. అది కొడుకువైన నీ చేతుల మీదుగా జరగాలన్నదే. అంతకన్నా మరో ఆశ లేదురా వాడికి. ఒరేయ్, నిజం చెప్పాలంటే వాళ్ళ మీద నీ కొడుక్కి ఉన్నంత ప్రేమ కూడా నీకు లేదురా. నా దృష్టిలో తల్లిదండ్రుల్ని భారంగా భావించి ఇలా ఓల్డేజ్ హోములకు పంపే పిల్లల జన్మలు వ్యర్థం అనుకుంటాను. ఇదిగో తాత బొచ్చే తరతరాలకన్నారు పెద్దలు. అది నిజమే. ఇవాళ నువ్వు నీ తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోమ్కి పంపాలనుకుంటున్నావు. మరి రేపు నీ కొడుకు నిన్ను అక్కడే ఉంచాలనుకుంటాడేమో. అప్పుడు మీ పరిస్థితి ఏమిటి? ఏమిటి నాకు సర్ది చెప్పడానికి జవాబు వెతుకుతున్నావా? జవాబు దొరకదురా. ఎందుకంటే అందుకు జవాబు నీ మనస్సాక్షే. ఓకే, మీరు బయలుదేరండమ్మా, నా ఇంటికి వెళదాం. భార్య పోయి పిల్లలు ఫారెన్లో ఉండటం వల్ల నేను ఒంటరిగానే ఉంటున్నాను. ఇవాల్టి నుంచి నాకు తోడుగా మీరు ఉన్నారనుకుంటాను, పదండి అంటూ సూట్ కేసును చేతికి తీసుకుని రెండు అడుగులు ముందుకేశాడు రాము తాతయ్య. అంతే, అల్లంత దూరాన ఉన్న అమ్మా నాన్నల కళ్ళల్లో నీరు తిరుగుతుండగా పరిగెత్తినట్టు వచ్చి మా తాతయ్య నాన్నమ్మల కాళ్ల మీద పడ్డారు. నాన్న, మమ్మల్ని క్షమించండి. మీరు మాకు ఇబ్బందితో కూడుకున్న భారం అనుకున్నానే తప్ప మనస్సాక్షితో ఆలోచించలేకపోయాను. నేను పుట్టినప్పటి నుంచి నా కోసం, నా భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడి నన్ను ఇంత గొప్పవాణ్ణి చేశారు. పంపను నాన్న, మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్కి పంపించి నేను తప్పు చేయను. మీరు నాకు కావాలి, మీ రుణం నేను తీర్చుకోవాలి. మమ్మల్ని క్షమించి దయతో లోనికి రండి నాన్న, ప్లీజ్. అంకల్, నేనే వాళ్లను వాళ్ళ జీవిత పర్యంతం బాగా చూసుకుంటాను, నా మాట నమ్మండి అని లేచి రాము తాతయ్య చేతులు పట్టుకున్నాడు మా నాన్న. మా అమ్మ, అత్తయ్య గారు మమ్మల్ని క్షమించండి, ఇకపై మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం అని మా నాన్నమ్మ తాతయ్యకు క్షమాపణ చెప్పుకుని రాము తాతయ్య వద్దకెళ్ళి, క్షమించండి అంకుల్, తప్పంతా నాదే. అత్త మామయ్య గార్లని ఓల్డేజ్ హోమ్కి పంపిద్దామని నేనే మా వారితో చెప్పి ఒప్పించాను. తప్పు తెలుసుకున్నాను. రేపు వయసు మళ్ళిన తర్వాత మాకు ఇదే గతి పడుతుందని ఇప్పుడు గ్రహించాను. ఇక జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ రాము తాతయ్య చేతిలో ఉన్న సూట్ కేసును తీసుకుని నాన్నమ్మ తాతయ్యలను ఇంట్లోకి తీసుకెళ్లారు మా అమ్మ నాన్నలు. నేను thank you తాతయ్య అని నా కళ్ళ నుంచి కారిపోతున్న కన్నీటిని తుడుచుకుంటూ పరిగెత్తునట్టు వెళ్ళి రాము తాతయ్యని వాటేసుకున్నాను.
నీ అయ్యకు చేసే ఈ మర్యాద రేపు నీకు చెయ్యాలి గదయ్యా.
తాతకు వారసుడు మనవడేగా, ఎప్పటికైనా తాత మనవడు ఒకటేగా, ఒకటేగా.
ఇంతవరకు మీరు Ramu Tatayya విన్నారు. రచన శ్రీ బొందల నాగేశ్వరరావు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.